నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగిన ఎన్నికల సందర్భంగా ప్రజలకు టీడీపీ కూటమి పలు హామీలను ఇచ్చింది. ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిపై నమ్మకం పెట్టి ఘన విజయం అందించారు. దీంతో మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టగానే ఎన్నికల్లో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశారు. ఆ తర్వాత విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన టీడీపీ నెంబర్ 2 నేత nara lokesh మెగా డిఎస్సికి సంబంధించిన మార్గదర్శకాలపై సంతకం చేశారు. ఎన్నికల సమయంలో ప్రజలకు చంద్రబాబు ఇచ్చిన మరొక హామీ గత వైసీపీ తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము అనడం. ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా చేస్తూ గత వైసీపీ ప్రభుత్వం తెచ్చిన ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 రద్దు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. గత ప్రభుత్వ హయాంలో అమలైన పంటల బీమా పథకం స్థానంలో రైతులకు మరింత ప్రయోజనం చేకూర్చేలా మెరుగైన పథకాన్ని అమలు చేయాలని తీర్మానించింది. దీనిపై పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, కె అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో మంత్రుల కమిటీని సైతం ఏర్పాటు చేసింది. మామిడి, విత్తన, మొక్కజొన్న వంటి పంటలకు వర్తింపజేసేందుకు వీలుగా ప్రతిపాదనలు చేయాలని, మొత్తం పంటల బీమాపై అధ్యయనం చేసి నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని సూచించింది. గత ప్రభుత్వ హయాంలో బీమా అందక రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని ప్రభుత్వం అభిప్రాయానికి వచ్చింది. మంత్రివర్గ నిర్ణయాల్లో భాగంగా ఇసుక గనుల పాలసీ 2019, మెరుగైన ఇసుక విధానం 2021లను రద్దు చేస్తూ తీర్మానించారు. ఉచితంగా ఇసుక అందజేసేందుకు ఉద్దేశించిన జీవో 43కి ఆమోదం తెలిపింది. వినియోగదారుల నుంచి స్థానిక సంస్థల సీనరేజీ, రవాణా రుసుము మాత్రమే వసూలు చేయనున్నారు. ప్రస్తుతం 43 లక్షల టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, పూడికతీత ద్వారా మరింతగా సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు జిల్లా స్థాయిలో అధికారుల కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇసుక అక్రమ తవ్వకాలపై సుప్రీంకోర్టు, హైకోర్టు, ఎన్జీటీని తప్పుదోవ పట్టించేలా గత ప్రభుత్వ హయాంలో నివేదికలు ఇచ్చారని పేర్కొంది. ఖరీఫ్ ధాన్యం సేకరణకు ఇబ్బంది లేకుండా మార్క్ఫెడ్ ద్వారా ఎన్సీడీసీ నుంచి 3,200 కోట్ల రుణాన్ని తీసుకునేందుకు హామీ ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అధిక సంఖ్యలో ఉన్న కౌలు రైతులకు రుణ అర్హత కార్డులు ఇప్పించేందుకు వీలుగా మెరుగైన సూచనలు చేయాలని మంత్రివర్గ సభ్యులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు.